హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. ఇప్పుడు దేశ ప్రజలందరూ చూపు దేశ రాజధాని ఢిల్లీ రాష్ట్రంలో గెలవబోయేది ఎవరు? ఆమ్ ఆద్మీ పార్టీ ఐదోసారి అధికారాన్ని చేపట్టబోతోందా? లేదు అంటే బీజేపీ చాలా సుదీర్ఘకాలం తర్వాత అధికారంలోకి వచ్చే అవకాశం కనపడుతుందా? కాంగ్రెస్ పార్టీకి ఏమైనా స్కోప్ ఉందా? ఇప్పుడు అందరి చూపు, అన్ని పార్టీల చూపు అటువైపే ఉంది. కానీ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ పెద్దగా పోటీలో లేదు అనేటువంటిది, బీజేపీ ఆప్ మధ్య పెద్ద పోటీ నడుస్తుంది అనేటువంటిది బయట అందరూ చెప్తున్నటువంటి మాట. మరి బీజేపీ ఆమ్ ఆద్మీలో గెలిచేది ఎవరు? ఆమ్ ఆద్మీ కూడా బద్దలయ్యే అవకాశం కనపడుతూ ఉందా? ఇప్పుడు సమగ్రమైనటువంటి సర్వేతో మన ముందుకు వచ్చారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం. సార్, ఢిల్లీ దేశ రాజధాని, ప్రధానమంత్రిగా ఢిల్లీలో మోడీ గారు కూర్చుంటారు, అమిత్ షా గారు అక్కడే ఉంటారు.
నమస్తే కార్తీక్.
అయినా సరే ఢిల్లీని మాత్రం గత కొన్ని ఎలక్షన్స్లో కొట్టలేకపోతుంది బీజేపీ. కానీ ఈసారైనా కొట్టే అవకాశం ఉందా? కేజ్రీవాల్ మరొకసారి తన అధికారాన్ని, తన హస్తగతాన్ని నిలుపుకునేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ఈరోజు భారతదేశం మొత్తం కూడా చూపు అతి ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ హోరాహోరీ పోరాటంలో ఎవరు గెలుస్తారన్న ఆసక్తిగా చూస్తున్న సందర్భం.
రాష్ట్రం చిన్నదే కానీ పోటీ చాలా పెద్దది.
ఎందుకంటే ఢిల్లీ కాబట్టి.
అది <laughs>
సో ఈ విధంగా మనం ఏ ఏం జరగబోతుంది అనేది ఒక నిష్పక్షపాతమైన విశ్లేషణ మనం చూడవలసి వస్తే, so మనకి జస్ట్ మన జనవరి ట్వంటీ ఎయిత్న Beacon Strategic Solutions and Research Centre వాళ్ళు సర్వే ఒకటి ఉంది మన దగ్గర.
yes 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 ఓకే
సో దాన్ని అక్కడ పెడితే ఒకసారి ఓవర్ వ్యూ ఎట్లా ఉంది ఢిల్లీ ఓటర్ మనోగతం అని మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఢిల్లీలో మొత్తం one point five six crores voters ఉన్నారు.
one point five six crores, okay done.
రెండోది దీంట్లో సెవెంటీ
అంటే దాదాపు మన జ మన ఓటర్ల శాతం సగం కూడా లేరు.
చిన్న సో రెండోది ముఖ్యమైన విషయం ఏంటంటే ఢిల్లీలో సెవెంటీ అసెంబ్లీ స్థానం.
ఆ చిన్న రాష్ట్రం కదా. అవును అవును, డెబ్బై అసెంబ్లీ.
మూడో మూడో అంశం ఏంటంటే గతంలో ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఏడు పార్లమెంటు స్థానాలుంటే బీజేపీయే లీడ్ చేసుకుంటూ వస్తుంది.
పార్లమెంట్లో గెలవగలుగుతుంది కానీ అసెంబ్లీ మాత్రం గెలవలేకపోతుంది.
అక్కడికే వస్తున్నా. ఇప్పుడు మిగతా రాష్ట్రాలలాగానే ఢిల్లీలో కూడా కూడా పార్లమెంటు ఓటింగ్ వేరే రకంగా ఉంటుంది, అసెంబ్లీ ఓటింగ్ సరళి వేరే రకంగా ఉంటుంది.
మనకు అటు తెలంగాణలో కూడా ఎలా జరిగిందో అదే బీజేపీకి ఓటేస్తారు.
ఏ ఎక్కడైనా జనరల్గా పార్లమెంటుకి ప్రధానమైన అంశాలు వేరే ఉంటాయి, state level assembly elections local ఎలక్షన్స్కి voter view వేరేగా ఉంటుంది.
అవును అవును
ఈ డిఫరెన్స్ ప్రతి రాష్ట్రంలో మనకు కనిపిస్తుంది, ఢిల్లీలో మరీ ముఖ్యంగా బాగా ఎక్కువ కనిపిస్తుంది.
అవును.
సో ఏడు పార్లమెంట్ స్థానాలకి బీజేపీ ఫుల్ లీడ్ చేస్తున్న సందర్భం. సో ప్రజెంట్ ఢిల్లీలో గతంలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో
ఇక్కడ ఒక ఆశ్చర్యకర విషయం సార్, మీరు చెప్పారు కాబట్టి నేను అడుగుతున్నాను. ఏడు పార్లమెంట్ స్థానాలు కలిగిన బీజేపీ అసెంబ్లీకి వచ్చేసరికి అరవై ఏడు ఆమ్ ఆద్మీ పార్టీ గెలిస్తే కేవలం మూడు స్థానాలతో బీజేపీ పరిమితమైంది గత ఎన్నికల్లో.
అదే
అంటే చాలా దారుణమైన ఓటమి అనుకోవాలి.
దారుణమైన ఓటమి చవిచూస్తుంది గడిచిన అన్ని అసెంబ్లీ ఎలక్షన్స్లో.
అవును అవును
అయితే ఇక్కడ ఇంకొక అంశం మనం పరిగణలోకి చూసినట్టయితే ఒకసారి ఓవర్ వ్యూ, ఢిల్లీలో మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి థర్టీ సిక్స్.
అవును
అయితే గతంలో ఇప్పుడు మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ నేతృత్వంలో దాదాపుగా టూ థౌజండ్ థర్టీన్ డిసెంబర్ నుంచి ఢిల్లీని పరిపాలిస్తున్న పార్టీ ఇప్పటి వరకే పరిపాలిస్తున్నారు.
ఓకే okay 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 ఓకే మధ్యలో బై ఎలక్షన్ కూడా వచ్చినట్టుంది.
ఏది అసలు ఓటమి లేకుండా.
ఒక
బై ఎలక్షన్ వచ్చింది. తర్వాత ఈయన జైల్లో సిక్స్ మంత్స్ జీవిత జైల్లో గడపడం, తర్వాత అతీషికి మళ్ళీ ఢిల్లీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వటం.
కానీ ఎప్పుడూ చూడని కొత్త రిమార్క్ని ఆమ్ ఆద్మీ పార్టీ చూస్తుంది. ఎందుకంటే అవినీతికి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ, చీపురు పట్టుకుని అవినీతిని దేశం నుంచి ఊడ్చేస్తాన్న పార్టీ, ఢిల్లీ నుంచి మొదలై పంజాబ్లో ఎదిగింది, గోవాలో ఎదిగింది, హర్యానా, తెలుగు రాష్ట్రాల్లో కూడా కొద్దిగా ఆ పార్టీ శాఖలు ఉన్నాయి, గుజరాత్లో పోటీ చేసే పరిస్థితి. అంటే ఒక లోకల్ పార్టీ, ఒక చిన్న రాష్ట్రానికి పరిమితమైన ప్రాంతీయ పార్టీ నుంచి జాతీయ స్థాయి పార్టీ వరకు ఆమ్ ఆద్మీ ఎదుగుతూ వచ్చింది. ఆ క్రమంలో ఇప్పుడు కొత్తగా ఏ అవినీతికి వ్యతిరేకంగా ఆమ్ ఆద్మీ పుట్టిందో అదే అవినీతిలో కేజ్రీవాల్ జైలుకు పోవాల్సిన పరిస్థితి ఎలా చూడాలని పరిస్థితి?
ఈ ఆమ్ ఆద్మీ పార్టీ మీరు ప్రస్తావించినట్టుగా ప్రస్తావన స్టార్ట్ అయింది, పుట్టింది అవినీతి వ్యతిరేకంగా అన్నా హజారే దగ్గర నుంచి.
అవును,
ఈయన అవినీతి నిర్మూలన కోసం ఈయన నమ్మి ఇన్ని సంవత్సరాలు ఢిల్లీ ప్రజలు ఆదరించారు,
అదే అవినీతిలో కేజ్రీవాల్ ఇరుక్కున్నాడు.
ఇరుక్కున్నారు. సో ఇప్పుడు మనం ఓవర్ వ్యూగా ఒకసారి చూసినట్టయితే ఢిల్లీ ఓటర్స్లో ప్రధానంగా ఫార్టీ ఎయిట్ పర్సెంట్ మహిళా ఓటర్స్ ఉన్నారు.
ఓకే,
తర్వాత ముస్లిం ఓటర్స్ థర్టీన్ పర్సెంట్ ఉన్నారు. ముస్లిం ఓటర్స్ ప్రభావితం చేసే అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు ఉన్నాయి ప్రభావితం చేసేటి.
ఏడు ఉన్నాయి. ఓకే ఓకే అయితే జనంగా ముస్లిం బీజేపీకి యాంటీగా ఉండే అవకాశం ఉందా?
ఇంకొక విషయం, ఢిల్లీలో జనరల్గా ఓవర్వ్యూ ఒకసారి పరిశీలించినట్టయితే sixty seven percent voters middle class, lower middle class ఉన్నారు.
ఓకే ఓకే వాళ్ళు సంక్షేమ పథకానికి అట్రాక్ట్ అవుతారు.
ఇది ఓవర్వ్యూ. ఇట్లా చూసిన సందర్భంలో గడిచిన ఇన్ని సంవత్సరాలు అరవింద్ కేజ్రీవాల్ పరిపాలించినప్పుడు ఎందుకు కంటిన్యూస్గా ఎలక్ట్ అవుతున్నారు, ఆయనకున్న స్ట్రెంత్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి, బీజేపీకి ఉన్న స్ట్రెంత్ ఏంది, వీక్నెసెస్ ఏంటి, కాంగ్రెస్కు ఉన్న స్ట్రెంత్, వీక్నెసెస్. సో ఇప్పుడు ముఖ చిత్రం ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మనం విశ్లేషణ చేద్దాం. సో కేజ్రీవాల్ ఒకటి స్ట్రెంత్ ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీకి ఒకటే నాయకుడు, ఆయనే సీఎం, ఆయనే సీఎం.
ఓకే, సింగిల్ లీడర్.
కానీ బీజేపీకి సీఎం ఎవరో తెలియదు, జాతీయ పార్టీ కాబట్టి.
అవును అవును, అదే వాళ్ళ హైకమాండ్ నిర్ణయిస్తుంది.
సో నిర్ణయిస్తుంది. ఓటర్ ఏంటంటే నాకు కేజ్రీవాల్ కనిపిస్తున్నాడు అక్కడ. రెండోది, కేజ్రీవాల్ ఒక ప్రాంతీయ పార్టీగా అవినీతికి వ్యతిరేకంగా స్టార్ట్ చేసి పంజాబ్ రాష్ట్రాన్ని కూడా పరిపాలించే స్థాయికి వచ్చాడు.
అవునవును,
ఆ ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ స్థాయిగా మారిన పార్టీ, జాతీయ పార్టీగా కూడా కన్వర్ట్ అయిన పార్టీ.
కన్వర్ట్ అయిన పార్టీ.
సో పక్కనున్న హర్యానాని కూడా ప్రభావితం చేస్తున్న పరిస్థితి. ఈ ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్న మంచి స్ట్రెంగ్త్గా ఇంకొకటి మాట్లాడుకున్నట్టయితే వీళ్ళు ఇన్ని సంవత్సరాలు పరిపాలించినప్పుడు బాగా ఫోకస్ చేసిన అంశం ఏంటంటే education, health, women voters మీద ఎక్కువ ప్రభావితం చూపే స్కీమ్స్, ఇవి చేసే విధంగా స్కీమ్స్ ఉన్నాయి.
health, స్కిల్. ఓకే, మహిళల్ని ప్రధానంగా అట్రాక్ట్ చేసే విధంగా, తర్వాత మధ్య తరగతిని అట్రాక్ట్ చేసే విధంగా హెల్త్, ఎడ్యుకేషను.
హెల్త్, ఎడ్యుకేషన్ బాగా చేశారనేది వాస్తవం. ఇది ఈయనకున్న స్ట్రెంగ్స్. మూడోది ఈయనకున్న నెగిటివ్, ఈ మధ్య కాలంలో బీజేపీ వాళ్ళు ప్రస్తావిస్తున్న అంశం ఏంటంటే శీష్ మహల్ కట్టుకున్నాడు నలభై కోట్లతో ఢిల్లీలో.
ఓకే,
సో నాకు ఇప్పటికీ గుర్తు, ఢిల్లీలో ఆయన పార్టీ స్టార్ట్ చేసినప్పుడు వ్యాగనార్ కార్లో వెళ్తున్న సందర్భం నాకు ఇప్పటికీ గుర్తుంది.
అవును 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 అవును.
మరి ఈరోజు శీష్ మహల్ కట్టుకున్నాడు అనేది బీజేపీ వాళ్ళ ప్రస్తావన. రెండోది అవినీతి పెరిగిపోయిందని, అవినీతి పెరిగిపోయింది అనేది కేజ్రీవాల్ మీద ఉన్న బ్లేమ్.
లగ్జరీ కార్లో తిరుగుతున్నాడు ఇప్పుడు అనేది. ఓకే.
ఈ విధంగా మనం చూసినప్పుడు బీజేపీ ఈ బ్లేమ్ గేమ్ చేస్తున్న సందర్భంలో ఇంకా అల్టిమేట్ బ్లేమ్ గేమ్ మనం ఒకసారి చూసినట్టయితే ఫ్యూ డేస్ బ్యాక్ కేజ్రీవాల్ చేసిన అంటే అతి భయంకరమైన కామెంట్కి నిదర్శనం ఏంటంటే, ఆ రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరాటం జరుగుతున్నప్పుడు కేజ్రీవాల్కి కూడా కొంత ఓటింగ్ రావాలా, జిమ్మిక్ ఎలక్షన్ స్ట్రాటజిక్గా మాట్లాడాలన్న ఉద్దేశంతో ఏమో తెలియదు కానీ హర్యానా రాష్ట్రం బీజేపీ పరిపాలిస్తుంది, అందులో యమునా నదిలో విషపూరిత పదార్థాలు కలిపి ఢిల్లీకి పంపిస్తున్నారు అని ఒక భయంకరమైన స్టేట్మెంట్ కామెంట్ ఆయన ఇవ్వటం జరిగింది.
నిజంగా అదే నిజమైతే దారుణం. కానీ మేబీ
సో దానికి బీజేపీ వాళ్ళు కౌంటర్ ఇచ్చారు. ఢిల్లీలో ఉండింది ప్రధానమంత్రి, యమునా నీరు తాగేది ప్రధానమంత్రి, మా బీజేపీ హర్యానాలో ఉంటే వీళ్ళు విషపూరితమైన ఎట్లా పంపిస్తారు?
ఓకే సూపర్, వాళ్ళు వాళ్ళు గట్టిగా తెచ్చుకున్నారు.
రెండోది, దాని మీద నిన్న హైకోర్టులో, హర్యానా హైకోర్టులో, కురుక్షేత్రం హర్యానా హైకోర్టులో కేజ్రీవాల్ మీద కేసు వేశారు. ఏంది, కోర్టుకి ఆధారాలు సబ్మిట్ చేయమని. ఈరోజు ఓటింగ్ వేయటానికి వెళ్ళినప్పుడు అతీషి ముఖ్యమంత్రి మీద కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్. ఎందుకంటే డెబ్బై మంది మనుషులతో పది వాహనాలతో వెళ్ళింది, ఈరోజు జరిగింది. సో ఈ కేసుల పరంపర ఎట్లా జరుగుతుంది? అవినీతి, మరీ ముఖ్యంగా లిక్కర్ స్కామ్ అనేది ప్రధానంగా కేజ్రీవాల్ మీద ప్రభావం చూపింది,
ఇంకోటి ఆశ్చర్యకర పరిణామం ఏంటంటే సహజంగా పోలీసింగు స్టేట్ గవర్నమెంట్కి అనుకూలంగా ఉంటా ఉంటుంది, జనానికి ఎంత కాదన్నా అది ఉండాలి, ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉండాలి, ఏ పార్టీకి అనుకూలంగా ఉండకూడదని ఎంత నిజమైనప్పటికీ కూడా అక్కడ రాష్ట్రాలు ఎవరు పరిపాలిస్తున్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. కానీ ఢిల్లీ కొన్ని పచ్చే పరిస్థితి అంటే పోలీసింగ్ సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు బీజేపీకి ఫేవర్గా కొంత ఉండే అవకాశం ఉంటుంది.
ఉండే అవకాశం ఉంది. ఢిల్లీ ప్రత్యేకమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి.
అవును అవును
సో మధ్యతరగతి middle class segment of voters Arvind Kejriwal వైపు కొద్దిగా మొగ్గు చూపుతున్నారు అనేది ఉన్న విషయం ఇప్పుడు ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఈ సర్వే మనం ఒక్కసారి ఓవర్ వ్యూ ఒకసారి చూసినట్టయితే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా లోక్సభ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ ఇక్కడ కూడా వ్యత్యాసం కనిపిస్తుంది.
ఇప్పటికి
గతంలో sixty two percent voting poll అయింది, women voters forty eight percent ఉన్నారు. బీజేపీకి స్ట్రెంత్ ఏంటంటే ఇందాక మనం అనుకున్నాం ఏడు పార్లమెంట్ స్థానాలకు ఏడు పార్లమెంట్ స్థానాలు వచ్చినాయి.
అవును అవును మోడీ ఇమేజ్.
బీజేపీ బీజేపీకి వీక్నెస్ ఏమైందంటే ఐదు నుంచి ఎనిమిది అసెంబ్లీ స్థానాలను అభ్యర్థుల్ని ఎన్నిక చేయడంలో కొంత డిస్టర్బెన్స్ జరిగింది.
ఓకే, ఐదు నుంచి ఎనిమిది
ఎనిమిది స్థానాల అభ్యర్థుల సెలక్షన్లో కొంత డిస్టర్బెన్స్ జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్న స్ట్రెంత్ ఏంటంటే ఫిఫ్ ఫిఫ్ ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్న స్ట్రెంత్ ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ సీట్స్ కొత్త వారికి ఇచ్చారు, యంగ్ జనరేషన్కి ఇచ్చారు.
వీళ్ళకు కూడా జరిగినట్టుంది ఏడు ఎమ్మెల్యేలు. ఓకే, మరి ఏడుగురు ఎమ్మెల్యేలు పార్టీ కూడా మారినట్టున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు.
ఉన్నారు, మారారు మారారు. సో బీజేపీకి ఉన్న ఇబ్బంది అది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే బీజేపీకి కేజ్రీ కేజ్రీవాల్కి ఉన్న డిఫరెన్స్ మనం చూసినట్టయితే ఏది పైకి తీసుకో,
ఓకే సార్,
యా ఎక్కడైతే బీజేపీ కీ ఫ్యాక్టర్ ఉందో strategic implementation, social engineering, poll management, ticket డిస్ట్రిబ్యూషన్లో BJP performance average ఉంది.
హ్మ్.
కార్నర్ మీటింగ్లో కూడా బీజేపీ వీక్ ఉంది, మహారాష్ట్ర లాగా చేయలేదు. తర్వాత డిజిటల్ క్యాంపైనింగ్లో బీజేపీ వీక్ ఉంది, ఆమ్ ఆద్మీ స్ట్రాంగ్ ఉంది.
అవునా?
ఎస్, ఢిల్లీలో ఎస్ డిజిటల్ క్యాంపైనింగ్లో వీక్ ఉంది, రిసోర్స్ యూటిలైజేషన్లో యావరేజ్ ఉంది, మైక్రో అబ్జర్వేషన్ మానిటరింగ్లో వీక్ ఉంది బీజేపీ, ఓట్ ట్రాన్స్ఫరింగ్ అబ్జర్వేషన్లో బెస్ట్ ఉంది, local manifesto to the ground level ఈ బీజేపీ వీక్ ఉంది.
డిజిటల్లో బీజేపీ పెట్టింది పేరు కదా సార్? అవునా?
ఆమ్ ఆద్మీ పార్టీ లోకల్ ఇష్యూస్ ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీ కంటే ముందుంది.
హ్మ్.
ఈ విధంగా మనం చూసినప్పుడు
కాకపోతే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటంటే మీరు చెప్పిన దాంట్లో సహజంగా బీజేపీ స్ట్రెంగ్త్స్ కూడా కొన్ని వీక్నెస్గా మారాయి మరి ఎందుకో గాని.
మారిని ఇప్పుడు బీజేపీ కంటే ఆమ్ ఆద్మీ ఏం చేసింది, సిక్స్ మంత్స్ ముందు నుంచే ఎలక్షన్ పోల్కి సిద్ధమైంది. అది ఆమ్ ఆద్మీ పార్టీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత స్లమ్ ఏరియాస్లో ఉన్న ఓటర్స్ ట్వంటీ పర్సెంట్ ఓటర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మొదల నుంచి ఓట్ బ్యాంక్ ఆమ్ ఆద్మీ పార్టీకే ఉంది, ఇప్పటికే ఉంది, అప్పటికే ఉంది. సో లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవటం అనేది ఈయన కొంత నెగిటివ్ ఉంది. అదేవిధంగా ఉమెన్ సపోర్ట్ స్లమ్ ఏరియాస్లో బిజినెస్ పీపుల్కి ఆమ్ ఆద్మీ పార్టీకి ఉంది.
బిజినెస్ పీపుల్ కూడా?
Yes, low class business.
Okay. Okay okay.
So ఇంకొకటి ఈ చిరు వ్యాపారులు.
చిరు వ్యాపారులు.
ఎస్, తర్వాత హిందూ హిందుత్వ విధానం ఏదైతే ఉందో బీజేపీ వాళ్ళది, అది ఢిల్లీలో వర్కౌట్ అవ్వట్లేదు హిందుత్వ విధానం అనేది. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో వర్కౌట్ అవుతుంది కానీ ఢిల్లీ ఢిల్లీలో వర్కౌట్ అవ్వట్లేదు.
ఏమైంది ఇది?
ఢిల్లీలో ఇంకొకన్న ప్రత్యేకత ఏంటంటే మిగతా అన్ని రాష్ట్రాల్లో వ్యవసాయదారులు ఉంటారు, అగ్రికల్చర్ బేస్డ్ ఓటర్స్. కానీ ఢిల్లీలో ఆ పరిస్థితి లేదు, ఉండదు, వ్యవసాయదారులు ఓటు ఉండదు. సో ఈ విధంగా అంశాలు మనం పరిశీలించినప్పుడు కేజ్రీవాల్కి ఈ రోజు వరకు మనకున్న సమాచారం ప్రకారం కొంత ఎడ్జ్ ఎక్కువ కనపడుతుంది. Lower middle class, below middle class votes ఎక్కువ ఉన్నాయి.
ఏ
కాంగ్రెస్ విషయానికి వచ్చినప్పుడు కాంగ్రెస్ ఏంటంటే
అంటే ఇక కాంగ్రెస్ గురించి చెప్పే ముందు నాకు ఒక పాయింట్ చెప్పండి. కాంగ్రెస్కి ఆమ్ ఆద్మీకి యాంటీ బీజేపీ ఒకటే పడాలి. ఇప్పుడు ఈ చీలిక వల్ల ఆమ్ ఆద్మీ పార్టీకి నష్టం జరిగే అవకాశం లేదంటారా?
లే కాంగ్రెస్ మొదల నుంచి కూడా ఢిల్లీ ఎలక్షన్స్లో అంత ఫోకస్ పెట్టినట్టుగా మనకు కనిపించట్లేదు.
రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తిరిగారు, రేవంత్ రెడ్డి కూడా పోయి ప్రచారం చేసి వచ్చాడు.
రాహుల్ ప్రియాంక తిరిగారు. అవును, బీజేపీ కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి సహాయం క్యాంపైనింగ్ తీసుకు తీసుకున్నారు, అది వేరే విషయం.
వాళ్ళు వాళ్ళు చేశారు. అవును,
రకరకాల రాజకీయాలు మళ్ళీ అది మనం ఇంకా మాట్లాడితే కొద్ది టైం టేకింగ్. బీజేపీకి ఇప్పుడు Chandrababu నాయుడు గారు ప్రచారం చేశారు. గతంలో అదే Chandrababu నాయుడు గారు ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు కేజ్రీవాల్ ఆయనకు సపోర్ట్ చేశారు. సో ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా డిబేటబుల్ అంశాలు. సరే, పొత్తు ధర్మం పాటించారు, అది వేరే విషయం. కాంగ్రెస్ పార్టీకి ఉన్న వీక్ ఒకసారి చూసినట్టయితే సుష్మా స్వరాజ్ గారు ఎవరైతే ఉన్నారో ఢిల్లీని పరిపాలించినప్పుడు ఢిల్లీ బాగా బాగు చేశారు, బాగా పరిపాలించారు అనేది ప్రజల్లో టాక్ ఉంది. దాన్ని క్యాష్ చేసుకోవడంలో కాంగ్రెస్ విఫలమైంది.
షీలా దీక్షిత్ గారు, Sheila Dikshit ఎందుకంటే ఆమె కూడా చాలా కాలం ముఖ్యమంత్రిగా అంటే ఢిల్లీ ప్రజలకు ఉంది ఏంటంటే ఎవరికి ఇచ్చిన అధికారం వరుసగా ఇస్తారు.
Sorry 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 Sheila Dikshit Sheila sorry sorry Sheila Sheila Dikshit
అప్పుడు కాంగ్రెస్ షీలా దీక్షిత్ కూడా వరుసగా ఇచ్చారు.
ఇచ్చారు. ఆమె పరిపాలన బాగుందనేది పబ్లిక్లో పాజిటివ్ ఫీల్ ఉంది. దాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాష్ చేసుకోవడంలో కొంత విఫలమయ్యారు.
ఎక్కడైనా కాంగ్రెస్ పొరపాటు అదేలేండి.
ఇక్కడ రెండోది, కాంగ్రెస్ మొదల నుంచి దీని మీద ఫోకస్ తక్కువగా పెట్టడం, అది నెగిటివ్ అయింది. ఇక కాంగ్రెస్ వైపు కంటే కూడా ఓటర్స్ ఇప్పుడు B J P versus Aam Aadmi Party వైపు చూస్తున్న సందర్భం ఉంది.
Yes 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 correct.
So మనం ఇవన్నీ అంశాలను ఒక్కసారి పరిశీలించుకున్నట్టయితే ఓవర్ వ్యూ ఎట్లా ఉండబోతుంది ఢిల్లీ ముఖ చిత్రం, ఎగ్జిట్ పోల్స్ ఈరోజు సాయంత్రం సిక్స్ థర్టీకి వస్తుంది, అది వేరే విషయం. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి మనం అంచనా వేసినట్టయితే థర్టీ త్రీ నుంచి థర్టీ ఫైవ్ సీట్ల వరకు బీజేపీకి వచ్చే అవకాశం ఉంది,
ఓకే, అంటే మ్యాజిక్ ఫిగర్ థర్టీ సిక్స్, ఒక రెండు మూడు సీట్లు తక్కువలో ఓకే.
తక్కువలో ఉండొచ్చు. ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చేసి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ, థర్టీ సెవెన్ నుంచి ఫార్టీ సీట్లు వచ్చే అవకాశం ఉంది, వచ్చే అవకాశం ఉంది.
మ్యాజిక్ ఫిగర్ దాటి బయటకు
సో ఈ విధంగా కాంగ్రెస్కి two zero to two
okay, అయితే సున్నా పోయినసారి లాగానే, లేదంటే ఒక రెండు సీట్లు ఎక్కడైనా వచ్చే అవకాశం ఉంది.
రావచ్చు రావచ్చు. ఈ అంశన
కానీ నిజంగా ఆశ్చర్యకరమే సార్, కాంగ్రెస్ పార్టీ అన్నాళ్ళు ఢిల్లీని పరిపాలించి ఢిల్లీలో ఒక పెద్ద పార్టీగా ఉండి కనీసం రెండు సీట్లు లేదా జీరోకి పరిమితం అయ్యే పరిస్థితి అంటే
ఢిల్లీలో ఒకటి కేజ్రీవాల్ ఇంకా ఎగనెస్ట్ కరమైన అంశాలు చూసినట్టయితే పొల్యూషన్ పొల్యూషన్ కంట్రోల్ మీద కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఢిల్లీ, అది ఇంపాక్ట్ పడింది.
అవును, అది అది బాగా మిడిల్ క్లాస్ కూడా యాంటీ ఉంది.
ఇండస్ట్రియల్ పొల్యూషన్ కావచ్చు, వెహికల్ పొల్యూషన్ కావచ్చు, అది ఇంపాక్ట్ పడింది. ఏదేమైనా ఓవరాల్గా చూసినప్పుడు కేజ్రీవాల్ పరిపాలన కొంత ఇన్ని సంవత్సరాలు బాగుంది అనేది కొంత ఒపీనియన్ ఉంది.
కానీ ఒకటి సార్, మీరు చెప్పిన దాని ప్రకారం పెద్ద తేడా లేదు. Thirty three to thirty five వాళ్ళకన్నారు, thirty seven to forty వీళ్ళకన్నారు.
Yes,
so పెద్ద తేడా కొద్దిగా నాలుగైదు సీట్లు అటు పోయినాయి అనుకోండి.
అందుకే నేనేమంటున్నా అంటే టఫ్ ఫైట్ అని చెప్పవచ్చు నెంబర్ వన్. హౌఎవర్ ఈ బీజేపీ వర్సెస్ ఆమ్ ఆద్మీ పార్టీలో ఆమ్ ఆద్మీ పార్టీ కొంత ఎడ్జ్ ఉన్నట్టుగా మనకి అనిపిస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది. కొంత ఎడ్జ్ ఉంది కాబట్టి గెలవటానికి ఆమ్ ఆద్మీ పార్టీకి అవకాశం ఉంది అని ఒక రకంగా చెప్పవచ్చు, లేదా టఫ్ సిచ్యువేషన్ ఉండవచ్చు.
సరే, రవీంద్రబాబు గారు చెప్తున్నటువంటి విశ్లేషణ ప్రకారం ఆమ్ ఆద్మీ పార్టీ కొద్దిగా లిటిల్ బిట్ ఎర్జీలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ జరిగే పోల్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ అంటే మన ప్రజలకు కొత్తగా చెప్పాల్సిన లేదు, తెలుగు రాష్ట్రాల ప్రజలకి బాగా తెలుసు పోల్ మేనేజ్మెంట్ అంటే ఏంటి అనేటువంటిది. ఆ పోల్ మేనేజ్మెంట్లో కనుక బీజేపీ అప్పర్ హ్యాండ్ సాధించినా లేదా ఆమ్ ఆద్మీ అప్పర్ హ్యాండ్ సాధించినా ఎవరైతే అప్పర్ హ్యాండ్గా పోల్ మేనేజ్మెంట్ ఉంటారో వాళ్ళకి అవకాశం ఉండే పరిస్థితి కనపడతా ఉంది. చూడాలి మరి పోల్ మేనేజ్మెంట్లో ఎవరు సత్తా చూపుతారు ఏంటి అంటే ఈవినింగ్కి ఎగ్జిట్ పోల్స్ కూడా వస్తాయి. ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత మరొకసారి రవీంద్రబాబు గారిని నేను లైన్లో తీసుకొని మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. Thank you.
Thank you.